ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నానండి. ఉదయకాలపు సమయమున ప్రార్థించుకుందాము. అందరూ విశ్వాసముతో ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మన ప్రతి అవసరతలను తీర్చే దేవుడుగాను, ప్రతి సమస్యల నుండి తప్పించి కాపాడే దేవుడిగా ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరము విశ్వాసముతో భారము కలిగి ప్రార్థించుకుందాము. రాత్రంతా దేవుడు మనలను కాపాడి మరొక నూతనమైన దినములోనికి ప్రవేశపెట్టినందుకు ముందుగా దేవునికి స్తోత్రాలు చెల్లించుకుందాము. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. స్తుతి, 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 స్తుతి. స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతింపదగిన దేవుడా, పూజార్హుడా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నానయ్యా. రాత్రంతా కూడా నీ యొక్క సజీవమైన రెక్కల చాటున మమ్మల్ని అందరినీ కాచి కాపాడి సురక్షితముగా ఉంచి మరణము నుండి తప్పించి జీవములోనికి నడిపించి ప్రభువా, ఈ విధముగా జీవించటానికి నీవిచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నానయ్యా. ఈ దినము చూడలేక తండ్రి మాకంటే శ్రేష్ఠులు, విద్యావంతులు, ధనవంతులు, అందమైన వారు ప్రభువా అనేకమైన వ్యాధులతో, అనేకమైన బాధలతో, అనేకమైన హింసలకు, అనేకమైన ప్రమాదాలకు గురి అయి మరణిస్తున్నారయ్యా. మాలో ఏ యొక్క యోగ్యత లేనప్పటికీ ప్రభువా, వారికంటే మంచివారము, నీతిమంతులము కాకపోయినప్పటికీ తండ్రి, కేవలం నీ ఉచితమైన ప్రేమను బట్టి, కృపను బట్టి ప్రభువా, ఈ విధముగా జీవించే కృపను, ధన్యతను మీరు అనుగ్రహించినందుకు నీకు మరొకసారి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నానయ్యా. మేము బ్రతుకుచున్నామంటే నీ కృపయ్యా, మేము జీవిస్తున్నామంటే నీ కృప మాత్రమే తండ్రి. అటువంటి నీ కృప, నీ దయా ప్రభువా మేము ఎన్నడూ కూడా పోగొట్టుకోకుండా ప్రభువా, నిన్ను అనుసరించి నీ మార్గములో నడుచుకుని జీవించే కృపను మాకు దయచేయండి అయ్యా. ఈ సమయమున తండ్రి మా దేశము కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. దేశాన్ని, దేశ ప్రజలందరినీ కూడా కాపాడండి అయ్యా. నీ సురక్షితమైన రెక్కల చాటును భద్రపరచండి ప్రభువా. మీరే కాచి కాపాడండి తండ్రి. మేమంతే దినాలలో బ్రతుకుచున్నామయ్యా. అపాయకరమైన దినాలలో మేము బ్రతుకుచున్నాము తండ్రి. అయినప్పటికీ మమ్మల్ని కాచి కాపాడి ప్రభువా, నీ రెక్కల చాటును భద్రపరిచి మమ్మల్ని నడిపించే దేవుడవు నీవే నా ప్రభువా. నీ బిడ్డలందరినీ కూడా కాపాడండి. నీ సురక్షితమైన రెక్కల చాటును భద్రపరిచి మీరు మాత్రమే మహిమ పొందుకోమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నానయ్యా. ఈ లోకములో జరిగే అన్యాయాలను, అక్రమాలను మీరు అరికట్టండి. నేరాలను, ఘోరాలను మీరు ఆపండి ప్రభువా. ఎంతోమంది అమాయకులు, అభాగ్యులు బలైపోతున్నారయ్యా. అటువంటి అరాచకాలన్నీ కూడా మీరు అరికట్టి ప్రభువా, నీ కాపుదల, నీ భద్రత ప్రతి ఒక్కరికి దయచేయండి నా ప్రభువా. చిన్న బిడ్డలు, యవ్వన బిడ్డలు ఎంతోమంది అత్యాచారాలకు గురి మరణిస్తున్నారయ్యా. అటువంటి పరిస్థితుల నుంచి మీరే తప్పించండి, కాపాడమని నిన్ను వేడుకుంటున్నాను, నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. ఎవరు ఏ సమస్యల్లో ఉన్నారో, ఏ బాధల్లో ఉన్నారో, ఇరుకుల్లో ఉన్నారో, ఇబ్బందుల్లో ఉన్నారో సమస్తం ఎరిగిన దేవుడవు నీవే తండ్రి.
ప్రతి ఒక్కరికి కూడా మీరే సహాయం చేసి ప్రతి ఒక్కరి అవసరతలన్నీ కూడా నీ నామములో తీర్చమని నేను వేడుకుంటున్నానయ్యా. ప్రతి ఒక్కరి సమస్యల నుంచి తప్పించండి, కాపాడండి. ఎవరు ఏ అవసరతలు ఉన్నారో సమస్త మెరిగిన దేవుడు వారి యొక్క అవసరతలన్నీ మీరే తీర్చండి ప్రభువా. మీరే సహాయం చేసి ప్రతి ఒక్కరి బంధకాల నుంచి విడుదల దయచేయండి. ఎవరే పాపమనే బంధకాలలో బందీగా బ్రతుకుచున్నారో వారికి మీరు విడుదల దయచేసి నా ప్రభువా, వారి యొక్క పాపపు బ్రతుకు నుంచి విడుదల దయచేయమని నేను వేడుకుంటున్నాను నా ప్రభువా. నీ పేరే తెలియని ప్రజలు ఎంతోమంది ఉన్నారు, నిన్ను ఎరగకుండా ఎంతోమంది నశించిపోతున్నారయ్యా. అటువంటి వారితో మీరు మాట్లాడండి అయ్యా. నాయన, ప్రతి ఒక్కరు కూడా నిన్ను అనుసరించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నాను ప్రభువా. కాపాడండి ప్రభువా, నీ బిడ్డలందరినీ కూడా కాపాడండి. నీ సేవ చేస్తున్న బిడ్డలందరినీ కాపాడండి. నీలో బలపరచండి, స్థిరపరచండి. విశ్వాసాలను బలపరచండి, స్థిరపరచండి. నీ నుంచి తొలగిపోకుండా కాపాడమని నేను వేడుకుంటున్నానయ్యా. నీ రాక కొరకు ప్రతి ఒక్కరిని సిద్ధపరచమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నాను. దేవానికి స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. ఈ సమయమున నా ప్రభువా, నేను చేసిన ప్రార్థన మీరు ఆలకించండి. ఈ ప్రార్థన ప్రతి ఒక్కరికి కూడా ఆశీర్వాదముగా ఉండటానికి నీ కృపను దయచేసి మీరే బలపరిచి స్థిరపరిచి నీ నామములో ముందుకు నడిపించుకోమని త్వరలో మా కొరకు రానయ్యున్న ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును బట్టి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ ప్రార్థన ద్వారా మీరు బలపడినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. May God bless you all.